Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు మనం మనీ ప్లాంటు, తమలపాకు, కరివేపాకు ముందైతే ఈ మూడింటి గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ పాలు ఇగో మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ చూడండి, ఒక కార్నర్లో ఉంది. మనకి పైన ఎండ ఎక్కువ ఉంటుందని చెప్పేసి పైన ఒక కార్నర్లో పెట్టేసాం. ఆకులు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో, గ్రీన్గా. ఇది నేనేమి ఇవ్వకపోయినా సపోర్టు అది స్టిక్ అయిపోయిందండి గోడకి. గోడకి అంటేసుకొని అదే పైకి వెళ్ళిపోతుంది. పక్కంటేమో గ్రిల్స్ ఉన్నాయి కదా, వేడిగా ఉంటుందని చెప్పేసి నేను పైకి ఏమి ఎక్కలేదు ఇప్పుడు. అదిగోండి చూడండి అది ఎట్లా స్టిక్ అయిపోయిందో మంచిగా. ఏం లేదండి, మనం దీన్ని ఎక్కువ ఏం యూజ్ చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఇది ఒక ఇంట్లో ఉంటే మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ అన్నమాట. నమ్మకం, ఇది ఉంటే మనీ నిండుకోకుండా ఉంటుందని చాలా చాలా రకాలుగా అంటారు. ఇంటి ముందు ఉంటే కాకపోతే చాలా బాగుంటుందండి, గ్రీన్గా చూడటానికి కూడా మనకి అదొక హెల్దీ. చిన్న కుండీలోనే ఉందండి. ఇక్కడ అదిగోండి చూడు ఏర్లు పైకి వచ్చినాయి. ఇప్పుడు చూపించాలని ఎరువు ఏమీ వేయలేదు. సమ్మర్లో కనుక ఇప్పుడు ఎరువు ఇచ్చుకున్నామంటే ఇంకా మనకి మళ్ళీ వర్షాలు అయిపోయేదాకా కూడా అవసరం ఉండదండి, సమ్మర్ని తట్టుకుంటుంది. అది ఇష్టిగా అక్కడ ఒక ఇటుక పెట్టేశానండి. ఇటుక పెట్టితే యువతలకి రాకోకుండా మనం ఏదైనా ఎరువులు ఇచ్చుకోవాలన్న అడ్డం లేకుండా ఉంటుంది. మనం గోని సంచి వేసుకోవాలి సమ్మర్లో. నెక్స్ట్ కరివేపాకు అండి. కరివేపాకు పక్కన తమలపాకు. కరివేపాకుకి అటు పక్క ఏమో సన్నజాజి చెట్టు ఉందండి వెనక, దానికి మధ్యలో తమలపాకు పెట్టేశాను. ఎందుకంటే కొంచెం ఎండ దీనికి కూడా చాలా తక్కువ ఉండాలండి ఎండ, అందుకని చెప్పేసి ఆ మధ్యలో పెట్టేసి అక్కడ ఒక ఇనుప ర్యాడ్ వచ్చింది మనం పైన వేసిన గ్రిల్స్కి, ఆ ర్యాడ్కి దీన్ని చుట్టేసాను అనమాట. కాకపోతే నేను ఎక్కువ ఎక్కువ దీన్ని ఏం పెంచనండి. మనం ఏది మనకి ఏది యూజ్ ఎక్కువ ఉంటుందో దాన్ని మనం ఎక్కువ పోషకాలు ఇవ్వాలి, ఎక్కువ ఎరువులు ఇచ్చుకోవాలి. తమలపాకు చాలామంది కొంతమంది దేవుళ్ళకి వాటికి ఉపయోగపడుతుంది, కొంతమంది రోజు తింటారండి. ఇది గ్యాస్ పాము తగ్గించిద్దని, గ్యాస్ తగ్గించిద్దట ఇది రోజు ఒక ఆకు నమిలితే. ఇదంతా కిందకి అయిపోయి మొత్తం కాళ్ళల్లోకి దారిలో అయిపోయిందండి. ఇది కిందకు వచ్చేసి ఏమవుతుందంటే దారిలో తగులుతుంటే ఆకులన్నీ వడిలిపోయినట్టుగా బయట మొత్తం ఇదంతా అయిపోయింది. అదేమో దారి అయింది అక్కడ మనకు అటు ఇటు. అందుకని చెప్పేసి కింద అవన్నీ కట్ చేసేసి దాన్ని మొత్తం పైకి లేవై చూడండి, కాళ్ళకు తగిలితే ఎట్లా అంతా ఎండినట్టు అయిపోయినాయో, దారి అంతా అయిపోతుంది అది నిండుగా. అందుకని కొన్ని కొమ్మలు ఉంచేసి వాటిని కూడా ఎక్కువ పైకి పోనీకోకుండా ఆ రాడ్కి ఏం చేశానంటే బస్తా అండి, గోనె సంచి. ఈ సమ్మర్ వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికి ఆకులు ఊరికనే మాడిపోతాయండి. దాన్ని గోనె సంచి కట్టేసి దానికి దీన్ని చుట్టేసాను అనమాట, కట్టా దీన్ని కూడా కలిపి. ఎందుకంటే దానికి వాటర్ ఇస్తున్నాం అనుకోండి మనం ఉదయం సాయంత్రం, ఇక వేడి అనేది తగ్గిద్ది, ఈ సమ్మర్ని తట్టుకోగలిగిద్ది అనమాట.
చిన్న చిన్న కుండీలేనండి. నేను ఇప్పుడు కొన్ని కొన్ని ఇవి తెప్పించానండి స్టాండ్లు. చూద్దాం ముందు కొంచెం తోమేసిది దానికి వేసి కొట్టేసరికి అంతా అలా ఎండిపోయినట్టు అయినాయండి ఆకులు. తాడు రాసకపోయి అమెజాన్ నుంచి తెప్పించానండి స్టాండ్లు. 30 రూపాయలు పడ్డాయి, బాగున్నాయి. కట్ చేస్తే లేట్ అయిద్దిలే. అదిగోండి తీసాను మొత్తం. ఈ మీషోలోనో ఏమో చెప్తున్నారండి, అది అందరూ యూట్యూబ్లో కొంతమంది చెప్పారు 13 రూపీస్ అని, కానీ దీంట్లో మాత్రం 30 రూపీస్ అండి ఈచ్ వన్. ముందు ఒక 10 తెప్పించి ఎలా ఉంటాయని చూస్తే చాలా బాగున్నాయండి. గట్టిగా 50 కిలోల దాకా ఆగేటట్టుంది. మనకి టబ్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది, కరెక్ట్గా కూర్చుంటున్నాయి. అందులో నాకు కొంచెం హైట్ తక్కువే ఉండాలండి, ఎందుకంటే గాలికి పడిపోతాయి లేకపోతే. ఈ స్టూల్లో వేస్తే ఏమవుతుందంటే ఎక్కువ ప్లేస్ ఆక్యుపై అవుతుందండి. అందుకని చెప్పేసి అవి తీసేద్దామని చెప్పేసి అది చూడండి ఆ స్టూలు చాలా వెడల్పు ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇదైతే కరెక్ట్ సరిపోతుంది, మనకి అంత ప్లేసు తగలకోకుండా ఉంటుంది కాళ్ళకి అది. అందుకని చెప్పేసి మళ్ళీ 20 తెప్పించానండి. ఫస్ట్ 10 తెప్పించా, అవి పెట్టేసా బాగున్నాయి. మళ్ళీ ఒక 20 తెప్పించాను. నాకు బాగా నచ్చినాయి అండి. అయితే ఎన్ని రోజులు ఉంటాయో కానీ, అంటే నీడ కింద ఉండి పైన పార్ట్స్ ఉంటాయి కాబట్టి ఎండ ఎక్కువ తాకదుగా మరి ఉండొచ్చు. ఇప్పుడు దీనికి మనం కొంచెం తోమేసి పై పైన మట్టి తీసేద్దామండి. నేను నీళ్లు వాటర్ చేయలేదు, ఇలా కొంచెం గట్టిగా ఉంది, ఎందుకంటే బురద బురదగా ఉంటే మనకి ఎంత చేతులకి తగులుతూ ఉంటుంది మట్టి అని చెప్పేసి నీళ్లు పోయలే, అందుకని కొంచెం గట్టిగా అనిపిస్తుంది. మళ్ళీ వాటర్ పోస్తే ఇప్పుడు అలా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు సమ్మర్లో ఎరువు ఇచ్చుకున్నాం అనుకోండి, ఇచ్చుకొని మళ్ళీ ఎట్లా కొంచెం ఎట్లా ఏదో ఒక పోషకాలు ఇస్తాం కాబట్టి మనకి సమ్మర్ వేడిని కూడా బలంగా ఉంటుంది, చెట్టు వేడిని తట్టుకుంటుంది అనమాట, ఏం అవ్వకోకుండా. అందులో కొంచెం ఎండ కూడా ఎక్కువే ఉంటుంది కానీ, కాకపోతే ఇటు కాకర తీగ అది అల్లుకుపోయింది, దానికి కొంచెం సపోర్టింగ్గా ఉండాలని చెప్పేసి ఇటు కాకర తీగ అటు సన్నజాజి తీగ. ఇది కూడా చిన్న దాంట్లోనే ఉందండి. మట్టి కూడా చాలా తక్కువ ఉంది చూడండి. మొదలు కూడా చాలా లావు అయిపోయింది. చాలా రోజులైంది ఇది పెట్టేసి. ఎప్పుడో 4-5 నెలలకి 5 నెలలకి అట్లా ఎరువు ఇస్తానండి, ఎక్కువ ఇయ్యను. కాకపోతే దీనికి ఎక్కువ మన ఆకులకు కావాల్సింది ఏంది, పొటాషియం, నైట్రోజను, కాల్షియం. మన దగ్గర ఇవి ఉంటే అయ్యి ఎరువుతో పాటు ఇచ్చుకున్నామంటే ఒకసారి చాలండి వీటికి ఆకులకి. కాకపోతే కరివేపాకు మనం ఎక్కువ యూజ్ చేసుకుంటాం కాబట్టి దీనికి కొంచెం ఎక్కువ కేరే చేయాలి. మనం ఎక్కువ ఏది యూజ్ చేసుకుంటామో దాన్ని ఎక్కువ కేర్ చేసుకొని ఎక్కువ వచ్చేటట్టు చూసుకోవాలండి, ఏం లేదు. ఇక అన్నిటికీ ఒకటే ఎరువులు, మనకు ఉపయోగం ఉన్న వాటికి ఉపయోగం లేని వాటికి మనం ఎక్కువ ఏది కూరగాయలైనా సరే మనం ఎక్కువ ఏం తింటామో ఏం కావాలో వాటికి ఎక్కువ ఎరువులు ఇచ్చుకొని ఎక్కువ పోషకాలు ఇచ్చుకుంటే మనకు సరిపోని వస్తాయి రోజు.
మన కరివేపాకు రోజు ఉపయోగమే కాబట్టి దీనికి కొంచెం ఎక్కువ ఎక్కువనే. ఒకసారి ఏమో అరటికాయ తొక్కలు బాగా మెత్తంగా చేసి, చిన్న పాటలు కాబట్టి నేను మొత్తం మ్యాష్ చేసి పడేస్తానండి వాటిని. ఒక్కసారి టీ పొడి అట్లా. ఇప్పుడు ఇది ఈ బోన్వీలు మేము కోడిగుడ్లు చికెను మటన్ ముట్టమండి అంటున్నారు కదా, వాళ్ళ కోసం అండి. ఇప్పుడు మిల్ మేకర్ అడిగారు నన్ను ఏమి వేయాలని. ఇగో మిల్ మేకర్ అండి, ఇది అంటే సోయాబీన్తో తయారయ్యేది. ఇది మంచి పోషకాలు ఉన్నదండి. మనం చికెను మటన్ తింటే ఎంత బలం అని చెప్పుకుంటామో దానికన్నా 100 రెట్లు బలం అంటండి ఇది. ఏమి తినని వాళ్ళు ఎవరైనా సరే ఇవి ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి మిల్ మేకర్ అంటే ఇట్లా ఉంటాయి కదా, తెలుసు అందరికీ. ఇవి మనం నేనేం చేసామంటే రోట్లు దంచామండి. ఇవి మనం మిక్సీ జార్లో వేసామంటే మాత్రం <laughs> బ్లేడ్లు లేసిపోతాయి. అందుకని చెప్పేసి రోట్లోనే ఇట్లా కొట్టేసాం. మెత్తగూకనే మెత్తగా అయిపోయింది రోట్లో వేస్తే. ఇది శిలీంద్ర నాశిని అండి. మనం కంపల్సరీ తీయని మొక్కలకి ఏటికైనా అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండాలి. భూమిలో ఏమి జరుగుతుందో తెలియదు కాబట్టి వేళ్ళు ఏమీ ఆగం కాకుండా ఉంటాయి. కొంచెం చాలా బాగా పనిచేస్తుందండి ఇదైతే. ఇది యాషు, ఇది తెలిసింది. ఇది ఫెర్టిలైజరు పెస్టిసైడ్ రెండు ఉపయోగపడుతుందండి మనకి. కాకపోతే ఏంటంటే మనకి ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి మనం దీన్ని అంతగా పట్టించుకోము. డబ్బులు ఇచ్చిన దాంతో మనకి ఎక్కువ ఉపయోగాలు అన్నట్టు ఫీల్ అవుతాం. కానీ ఇది కూడా చీమలకి పురుగులకి చాలా పనిచేస్తుందండి ఇది. మన పిండి నెల్లి ఉంటుంది చూడండి, పిండి నెల్లి వచ్చినప్పుడు మందారపు చెట్లకి కొంచెం దాన్ని తడిపేసి చెట్టు మొత్తం కడిగేసి దాని మీద కనుక మనం మెత్తటి యాష్ చల్లితే అసలు మంచిగా పనిచేస్తుందండి. శుభ్రంగా లేసి ఊడొస్తుంది దానికి అంటుకొని. ఇదిగోండి మిల్ మేకర్ పొడి కొంచెం కొంచెం వేస్తున్నా ధరమ్మటి. నేనైతే ఎక్కువ టీ పొడి ఒకసారి, అరటి పండ్లు ఒకసారి, టీ మరి ఉల్లిపాయ పొట్టు ఒకసారి, ఇవి ఎరువులు ఒకసారి, ఎరువులు ఎక్కువ 5-6 నెలలకు ఒకసారి అండి. ఇప్పుడు మీకు చూపించాలని చెప్పేసి ఇది బోన్ వీలు, అదే మిల్ మేకర్ పొడి, అదే సోయాబీన్, ఇది ఉల్లిపాయ పొట్టు అండి. ఎందుకంటే మన కుండీకి మరి ఒక్కసారి ఎంత వేస్తే పైకి వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి దాన్ని మెత్తగా కొంచెం నలిపేసాం అనమాట ఎండాక. ఆకులకి ఎక్కువ ఇదే కావాలండి, ఉల్లిపాయ పొట్టు, టీ పొడి. అప్పుడప్పుడు టీ పొడి ఉంటే టీ పొడి వేసుకోండి. ఆకులు గ్రీన్గా ఉంటాయి, చక్కగా ఉంటాయి. ఇది ఎరువు అండి, మంచి ఎండిపోయిన గేదెల ఎరువు. దాంట్లో కొంచెం మట్టి, కంపల్సరీ మట్టి అయితే కలిపి ఉంచుతానండి ఎరువులు, ఏ ఎరువు అయినా సరే. ఎందుకంటే మనం నీళ్లు పోసినప్పుడు నీళ్ళ మట్టి కొట్టపోకుండా ఉంటుంది. అచ్చం ఎరువు వేస్తే ఏమైందంటే అది బుసబుసలాగా ఎట్లా అవుతుంది, అది పైన నీళ్ళు పోయంలోనే నీళ్ళ మట్టి కొట్టకపోద్ది, తొందరగా మనకు సెట్ అవ్వదు మట్టితో పాటు. మట్టి ఇది కొంచెమే మట్టి, కొంచెం మట్టిలో ఎరువు కలిసిపోతుంది. ఇప్పుడు మనం దాంట్లో కొంచెం నీమ్ కేక్ కూడా వేసానండి, కొంచెమే. ఇంక మనం ఇప్పుడు 5-6 నెలల వరకు దీన్ని కదిలించే పనే లేదండి. అసలు ఎండాకాలం మంచిగా తట్టుకుంటుంది, ఇక బలంగా ఉంటుందిగా చెట్టు.
అది మనీ ప్లాంట్కి కూడా ఎరువే ఇచ్చేస్తారండి. ఎరువులు చూసారుగా పైకి వచ్చేసినాయి బాగా. వేసి ఏం చేస్తానంటే ముందు మనం ఫస్ట్ నీళ్లు పోసాక దీనికి నేను రైస్ వాటర్ ఎక్కువ పోస్తానండి. రైస్ వాటర్తో నింపేసి మనం తడి బస్తా ఉంటుంది కదండి, అంకెం అంటారు కదా, ఈ ప్లాస్టిక్ కాకుండా ఆ అంకాన్ని చెట్టుకు మొదటి నుంచి శుభ్రంగా రౌండ్గా చుట్టేసామంటే ఇంక ఈ సమ్మర్ అంతా దాన్ని తడుపుతూ ఉంటే తొందరగా తడి ఆరిపోదండి, మనకి తొందరగా చెట్టు ఎండిపోకుండా ఉంటుంది. అది ఒక్కటి చేయండి, ఇంకా చెట్టు మీకు డౌటే ఉండదు ఏమి. నేను చివర్లు మొత్తం కట్ చేసేస్తానండి ఇప్పుడు. చూడండి ఏం కాదండి అసలు. అవి మొత్తం కట్ చేస్తే మళ్ళీ అక్కడ నుంచి కొత్త చిగుళ్ళు వస్తాయి, స్మెల్ కూడా బాగుంటుంది. మనం రైస్ వాటర్ ఇచ్చినా కూడా స్మెల్ బాగుంటుందండి కరివేపాకు. గోనె సంచి మాత్రం కంపల్సరీ చుట్టండి సమ్మర్ అంతా, తడి తొందరగా ఆరిపోకుండా ఉంటుంది. అంతేనండి. Thank you for watching.